శివుని విభూది ఎంత విలువైందో తెలిపే కథ. ఒకనాడు పార్వతి శివునితో, దేవా, రేపు లక్ష్మిని సరస్వతిని తాంబూలానికి పిలుస్తున్నాను, వారికి ఇవ్వడానికి నగలు గాజులు అనుగ్రహించమని అడిగింది. వెంటనే శివుడు చిటికెడు విభూతిని పార్వతికి ఇచ్చి Kubera ని దగ్గరికి వెళ్ళి ఈ విభూతికి సమానమైన నగలు తెచ్చుకో అన్నాడు. పార్వతి అలాగేనని వెళ్ళి Kubera ని అడగగా Kubera ఈ విభూతిని త్రాసులో ఓ పక్క ఇంకో పక్క ఒక ఉంగరము పెట్టాడు. సరిపోలేదు. కొన్ని నగలు పెట్టాడు. అయినా ఆ విభూతి బరువుకి చాలలేదు. క్రమంగా తన సంపద అంతా త్రాసులో వేయసాగాడు. అయినా విభూతితో సమానంగా లేదు. ఆశ్చర్యపోయిన Kubera విభూతిని పరిశీలించగా అందులో తన యజమానురాలైన ఆ మహాలక్ష్మి కనిపించడంతో శివుని విభూతి ఎంత మహోన్నతమైనదో అర్థమైంది. సర్వ మంగళాలను సంపదను ప్రసాదించే ఆ పరమశివుడు మనల్ని అనుగ్రహించుగాక. వీడియో నచ్చితే ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టండి.